హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ వ్లాగ్ ఏంటంటే గేటు గురించి అండి. అయితే ఈ వీడియోలో అయితే నేను గేటు వెయిట్ ఎంత, గేటుకైనా ఖర్చు ఎంత అనేది చెప్తున్నాను. గేటు డిజైన్ అయితే ఈ విధంగా వచ్చింది. గేటు నిలబెట్టేసి ఇంకా దిమ్మలు అయితే కడుతున్నాడు మేస్త్రి. చూడండి, చిన్న గేటు డిజైను, పెద్ద గేటు డిజైన్ అయితే ఇలా వచ్చిందండి. నేను అయితే షార్ట్ వీడియోస్లో కూడా చూపెట్టాను. గేటు వెయిట్ వచ్చేసి రెండు వందల నలభై కేజీలండి. చిన్న గేటు పెద్ద గేటు కలిపి గేటుకు అయిన ఖర్చు ఇరవై ఐదు వేలు. వెయిట్ అయితే మంచిగా ఉంది, డిజైన్ కూడా మంచిగా వచ్చిందండి. కొత్తగా ఇండ్లు కట్టే వాళ్ళకు యూజ్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే పెట్టానండి. ఇంట్లో ఎవరైనా కొత్తగా ఇండ్లు కట్టే వాళ్ళకు ఈ వీడియో అయితే షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి అబ్బా. చూడండి, గేటు దిమ్మలు అయితే ఈ విధంగా కడుతున్నారండి. మా ఇంటికైతే రెండు గేట్లు అయితే పెట్టుకున్నాం కదా. మా ఆయన అయితే ఒక పెద్ద గేటు సరిపోతుంది కదా అన్నారు, కానీ నేనైతే రెండు గేట్లు పెట్టించుకుందామని రెండు గేట్లు అయితే పెట్టించుకుంటున్నాము. పెద్ద గేట్ అయితే ఎక్కువ వెహికల్స్కి అయితే యూజ్ చేస్తామండి. ఇంకా చిన్న గేట్ అయితే పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా ఈజీగా తీస్తారు, ఈజీగా పెట్టేస్తారు. అదే పెద్ద గేట్ అయితే తీయాలన్నా పెట్టాలన్నా కొంచెం ఇబ్బంది పడతారు. చిన్న గేట్ అయితే కొంచెం ఇబ్బందిగా ఉండదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంగా పెట్టుకోవాలనిపిస్తుంది. నాకైతే ఈ విధంగా పెట్టించుకోవాలి అని అనిపించింది, అందుకే ఈ విధంగా అయితే పెట్టించుకున్నాము. గేటు బరువు అయితే చాలా ఉందండి, మంచిగా చేశారు. డిజైన్ కూడా మాకు నచ్చింది. దిమ్మలు అయితే గట్టిగా ఉండడానికి అయితే మేము మధ్యలో రాడ్లు పెట్టి కంకర, ఇసుక, సిమెంట్ మంచిగా కలిపి పోసి ఇంకా చుట్టుముట్టు ఇటుకలు పెట్టి కడుతున్నారు, గట్టిగా ఉంటుందని. ఎందుకంటే గేటు వెయిట్ చాలా బరువు ఉందండి. దిమ్మెలు గట్టిగా ఉంటేనే గేటు మంచిగా ఉంటుంది. అందుకే దిమ్మెలు మంచిగా గట్టిగా అయితే కట్టిస్తున్నాము. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను, రాడ్లు కనిపిస్తున్నాయి మధ్యలో నుండి. దిమ్మెలు కట్టేటప్పుడు మనము దిమ్మెల మూలలు నాలుగు మూలలు ఉంటుంది కదండి, ఆ మూలలు అయితే చూసుకోవాలి. గేటు సైడ్ మూల అయితే చూసుకోవాలండి. ఎక్కువగా వెడల్పుగా వచ్చిందనుకోండి గేట్ అసలు తీయడానికే రాదు, మొత్తం అసలు గేటు బయటకే రాదండి. అందుకే మనం మూలల దగ్గర అయితే చూసుకోవాలి గేటు పెట్టుకున్నప్పుడు. చూడండి, చిన్న గేటు సైడ్ అయితే ఆవార గోడనే ఉందండి, ఇంకా దిమ్మ అయితే రావట్లేదు. రెండు దిమ్మలు అయితే కట్టించాము. చాలామంది మా వీడియోస్ అయితే చూస్తున్నారండి, కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. అందరూ లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే వీడియో అనేది వేరే వాళ్ళకి వెళ్తుంది. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి, నేను రిప్లై ఇస్తానండి. దిమ్మెలు కట్టడం అయితే పూర్తయిందండి. నెక్స్ట్ డే మార్నింగ్ అండి ప్లాస్టింగ్ అయితే చేస్తున్నారు. గేట్ సైడ్ ప్లేస్ ఎక్కువగా ఉంటే దిమ్మెలు మంచిగా కట్టించుకోవచ్చు. మాకైతే ప్లేస్ అయితే ఇంతే ఉంది. ఈ ప్లేస్లోనే మేమైతే రెండు దిమ్మెలు కట్టించుకున్నాము, రెండు గేట్లు పెట్టించుకున్నాము. చూడండి, ప్లాస్టింగ్ అయితే దిమ్మెలకు పూర్తయింది. ఇంకా ఆవార గోడకైతే ప్లాస్టింగ్ చేస్తున్నారు.
దిమ్మెలకి డిజైన్ కూడా పెట్టారు చూడండి పైన. నీట్గా మంచిగా వచ్చిందండి. దిమ్మలైతే ఈ విధంగా వచ్చాయి చూడండి. చిన్న గేట్ అయితే బయటకు మొత్తం వచ్చేసింది. పెద్ద గేట్ అయితే ఫైవ్ డేస్ వరకు తీయకూడదంట. చిన్న గేటు కూడా ఊరికే తీయకూడదంట. ఒకసారి అయితే తీసామండి, ఇంకా వెళ్ళడానికి దారి లేదని. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి. వెళ్ళొస్తానండి, బాయ్.